Hello friends, hi everyone. ఇది నా birthdayvlog. అంటే సండే రోజు సండే రోజు మార్నింగ్ సిద్దిపేటకి స్టార్ట్ అయినాము. ఫ్రైడే రోజు రాఖీ, ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతము, సాటర్డే రాఖీ పండుగ, నెక్స్ట్ డే సండే సిద్దిపేటలో మా చిన్నాడు పడుచు ఇంట్లో సత్యనారాయణ పూజ ఉందన్నమాట. ఇంకా ఈరోజు నా బర్త్డేని మా వారు, మా పిల్లలు అందరూ మర్చిపోయారండి. లాస్ట్ టైం అయితే మిడ్ నైట్ లేపి కేక్ కట్ చేసి చిన్న ప్లాంట్ గిఫ్ట్ ఇచ్చారు. అదంతా నేను వీడియో మన ఛానల్లో పెట్టాను కదా. ఈసారి అయితే అందరూ మర్చిపోయారు. నేను కూడా అలసిపోయి ఇంకా వరలక్ష్మి వ్రతము, రాఖీ పండుగ కదా లైన్గా వచ్చేసరికి నేను కూడా టైర్డ్ అయిపోయి పడుకున్నాను. నెక్స్ట్ డే లేచిన తర్వాత మామూలుగా పూజ చేసుకొని ఇంకా హడావిడిగా బయలుదేరాము. కిందకు వచ్చిన తర్వాత కార్లో కూర్చున్నాక మా సిస్టర్ శిరీష వచ్చి హగ్ చేసుకొని birthday విషెస్ చెప్పిన తర్వాత మా వారికి పిల్లలకి గుర్తుకొచ్చిందనమాట. అంటే టెన్త్ birthday అని తెలుసు, ఆ రోజు టెన్త్ అని గుర్తుకు లేదంట. ఇంకా నాకైతే కోపం ఏం రాలేదు. పాపం మా వారి మధ్య చాలా పనుల హడావిడి వల్ల బిజీగా ఉంటున్నారు, చాలా టెన్షన్స్ ఉంటున్నాయి కాబట్టి మర్చిపోయాడు అనుకో. కానీ పిల్లల మీదనైతే కొంచెం కోపం వచ్చింది, బాధ అనిపించింది, మనసులోనే బాధపడ్డాను. వాళ్ళకేం టెన్షన్స్ ఉంటాయి చెప్పండి మర్చిపోవడానికి. సో అందుకు కొంచెం బాధ అనిపించింది. అక్కడికి వెళ్ళాక సత్యనారాయణ వ్రత కథ విని పూజ అంతా చూసిన తర్వాత ఇంకా మొత్తం అంతా మర్చిపోయాను. ఇంకా పూజ అంతా చాలా బాగా అనిపించింది. నేను చిన్నప్పటి నుంచైనా birthday చేసుకోవడం అంటూ ఎప్పుడు ఏం చేసుకోలేదండి. పెళ్ళైన తర్వాత కూడా ఇంకా నేను ఎప్పుడు చేసుకోలేదు. కొత్త డ్రెస్ కొనుక్కోవాలని అట్లా ఏం ఉండదు నాకు. ఇంకా ఎప్పుడు కూడా కొత్త శారీ కొత్త డ్రెస్ వేసుకోవడం అట్లా ఏం ఉండదు. గుడికి వీలైతే వెళ్తాను, లేకపోతే ఇంట్లోనే ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. నాకైతే ఒక birthday వచ్చింది అంటే ఇప్పటి వాళ్ళైతే పార్టీలు గీటీలు అట్లా చేసుకుంటాం అనుకుంటారు, ఫ్రెండ్స్తో గడపాలి. నాకైతే అట్లా ఏముండదు. birthday వచ్చిందంటే ఆ భగవంతుడు మనకి ఇంకొక సంవత్సరం ఆశీర్వాదంగా ఇచ్చాడు. అంటే మన నెగటివ్, మనలో ఉన్న నెగటివ్ ఏమైనా ఉంటే అది పోగొట్టుకోవడానికి, ఇంకా మైనస్ ఏమన్నా అవి చేసుకోవడానికి, మన జన్మని సార్థకత చేసుకోవడానికి ఇంకొక సంవత్సరాన్ని మనకి గిఫ్ట్గా ఆ భగవంతుడు ఇచ్చాడు. ఇలా నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇంకా పాస్ట్లో అంటే గత సంవత్సరంలో జరిగిన ఏవేవి నా వల్ల జరిగిన పొరపాట్లు సరిదిద్దుకోవాలి ఈ సంవత్సరంలోనైనా, నా వల్ల ఎవరికి ఎటువంటి బాధ కలగకుండా నన్ను నేను సరిదిద్దుకోవాలి అని అనుకుంటాను. birthday అంటే అదే, నా ఉద్దేశంలో మాత్రం అదే. ఇంకా ఏది వీలైతే అది మామూలుగా శారీ కట్టుకుంటాను, కొత్త డ్రెస్సే వేసుకోవాలని అట్లా ఏం లేదు. కేక్ కట్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఇది నా పెళ్ళి నుంచి ఫోర్త్ టైం అనుకుంటా. నా ఇక్కడికి వచ్చిన తర్వాత మా అన్నయ్య కూతురు ఒక రెండు సార్లు కేక్ కట్ చేయించారు. ఒకసారి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కేక్ కటింగ్, ఈసారి మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంట్లో, అలా నాలుగోసారి అంతే. మా వారు కేక్ కట్ చేద్దామని నేను ఒప్పుకోను, నాకు అసలు నచ్చదు. ఇంకా వీలైతే డబ్బులుంటే అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో కానీ వెళ్ళి వాళ్ళతో గడపాలని నాకు ఉంటుంది. అది మా పిల్లల బర్త్డేకి ఒక ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాను. ఆ భగవంతుడి దయ వల్ల మంచిగా మనకి మాకు డబ్బు ఉంటే మాత్రం నేను ప్రతి బర్త్డేకి, మ్యారేజ్ డేకి వెళ్ళాలని నాకైతే చాలా కోరికగా ఉంటుంది. ఇంకా నేను ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, ఇంకా మా ఆడపడుచు కూతుర్లకి పసుబొట్టు తీసుకెళ్ళి పెట్టాను. ఇంకా వాళ్ళు నాకు అక్కడ సర్ప్రైజ్ ఇచ్చారనమాట. బర్త్డే అని మా వారు చెప్పారు. మా వారు కరీంనగర్లో ఇంకో అకేషన్ ఉంటే అక్కడికి వెళ్ళారు. ఇంకా వీళ్ళు సడన్గా కేక్ కట్ చేయించారు. మా పెద్ద చిన్న ఆడపడుచు, పెద్ద కూతురు అల్లుడు, రెండో కూతురు అల్లుడు, చిన్న కూతురు, కొడుకు, మా మరిది కొడుకు, మా కోడలు, పిల్లలు అందరు కలిసి కేక్ కట్ చేయించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ సిద్దిపేటలో మా ఇల్లు అండి. అక్కడికి వెళ్తే మా అమ్మమ్మ, మా అత్త, మా తాతయ్య అందరూ గుర్తుకొస్తారు. అవన్నీ మెమరీస్ కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. ఇంకా మా మామయ్య కూడా నా బర్త్డే గుర్తుకు లేదు. లాస్ట్లో వచ్చే ముందు అక్షింతలు ఇచ్చి తన ఆశీర్వాదం కూడా తీసుకొని వచ్చాను. ఇదండి నా birthdayvlig. వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe. ఉంటాను, బాయ్.